ఇప్పుడు హిడ్మాన్ పట్టుకొని కాల్ చేసిందనేది సర్వత్రా అందరూ నమ్ముతున్న వాస్తవం. లేదు, ఆయన ఎన్కౌంటర్లో చనిపోయాడని చెప్తే ఎవ్వరు కూడా వినటానికి కూడా ఇవాళ సిద్ధంగా లేరు. కారణాలు, వివరాలు అన్నింటి జోలికి పోవలసిన అవసరం లేదు. కానీ ప్రధానంగా ఎందుకంటే ఆయన కూడా ఏదో ఒక మేరకు బయట రావాలి, మాట్లాడదామనే ఆలోచనతో ఉన్నాడని, ఆ క్రమంలోనే ఇటువైపు ఆంధ్రప్రదేశ్కి వస్తుంటే దారిలో ఎక్కడ పట్టుకున్నారో కానీ పట్టుకొని చంపేశారనేదే ఇవాళ అందరికీ కలుగుతున్న అభిప్రాయం. పైగా ఆ ఊరి వాళ్ళు ఆయన శవాన్ని చూసిన తర్వాత చాలా విషయాలు వాళ్ళు అక్కడ లోకల్ హిందీ ఛానల్స్కు చెప్పారు. వాళ్ళు కాళ్ళు ఇరిగి ఉన్నాయని, చర్మం ఒలిసేసిండ్రని, అక్కడక్కడ చాలా విపరీతమైన గాయాలు వాళ్ళ శరీరం మీద, ఆయన శరీరం మీద కానీ ఆయన భార్య రాజే శరీరం మీద కానీ ఉన్నాయని వాళ్ళు చాలా నిర్ద్వందంగా చెప్తున్నారు. ఎన్కౌంటర్ అయితే ఇన్ని గాయాలు ఉండవు కదా అనే మాట కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆదివాసులు, నేను చెప్తున్న మాట, ఆయన బంధువులు, ఆ గ్రామస్తులు చూసి చెప్తున్నటువంటి విషయాలు ఇవి. వాళ్ళు ఫోటోలు చూయించుకుంటూ జర్నలిస్టులకు ఆ వివరాలన్నీ చెప్తున్నారు. అంతగా గాయాలు, చిత్రహింసలు పెట్టి వాళ్ళను చంపటం చాలా అన్యాయం ఇది. దీన్ని ఇవాళ అందరు కూడా నిర్ద్వందంగా ఖండిస్తున్నారు. ప్రభుత్వమేమో హిడ్మాను చంపేసి ఇంకా మావోయిజమే లేకుండా చేద్దామని చెప్పి వాళ్ళు ఒక ఆలోచనతో నడుస్తుంటే, రాజకీయంగా ఆయన ఒక శక్తిగా లేకుండా చేయాలని చూస్తుంటే, హిడ్మా మాత్రం ఇవాళ ప్రజలకు ఒక హీరోగానే మిగిలిపోయాడు. మొత్తంగా మనకు కొమరం భీం ఎట్లనో, లేకపోతే అల్లూరి సీతారామరాజు ఎట్లనో, ఇవాళ అక్కడ హిడ్మా